Welcome to JanaTimes. కల్తీ మద్యం మద్యపాన ప్రియులకు శాపంగా మారిందంటే ఎస్, అవుననే చెప్పుకోవాలి. గత ప్రభుత్వం పడిపోవడానికి ప్రధాన కారణం మద్యపాన ప్రియుల ఆత్మక్షోభ, ఆ ఘోష కొట్టుకొని ప్రభుత్వం పడిపోయిందనే ఒక వినికిడి కూడా ఉంది. ఇదే క్రమంలోనే ఇటు అన్నమయ్య జిల్లాకు చెందిన తంబేపల్లి గ్రామం సమీపంలో ఒక లిక్కర్ కల్తీ మద్యం తయారు చేసే ఫ్యాక్టరీని అక్కడి ప్రొహిబిషన్ శాఖ పట్టుకోవడం, కేవలం స్పిరిటే ఒక్క కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువ చేసే స్పిరిటే దొరకడం, దాదాపు ఈ సంవత్సరంలోనే, అంటే ప్రభుత్వం వచ్చిన కూటమి ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరంలోనే ఐదు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయల నకిలీ మద్యం ఆంధ్రప్రదేశ్ ప్రజానికం సేవించారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంటే ఒకప్పుడు చీప్ లిక్కర్ అమ్ముతా ఉన్నారు, ఆరోగ్యాలు చెడిపోతా ఉన్నాయని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు స్టేజీల పైన జగన్ కడుపు కొడుతున్నావు జగన్ అని చెప్పిన మాటలేమయ్యాయి? అదేవిధంగా ఢిల్లీకి నాలుగు సార్లు స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళి నరేంద్ర మోడీ గారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు తినేస్తున్నాడు అని చెప్పుకొని వచ్చిన పురంధేశ్వరి గారు ఏమయ్యారు? ఖచ్చితంగా వీరిద్దరు తగిన తగిన బాధ్యత ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే మద్యపాన ప్రియుల కోసం వీరు పడిన తపన, వీరు పడిన ఆవేదన ఎవరు పడలేదు వాస్తవంగా. గత ఎలక్షన్స్కు మునుపు ప్రచారం కోసమో లేదు మద్యపాన ప్రియుల పైన ఉండే అభిమానం కోసము అది ఖచ్చితంగా అదే అభిమానం ఇప్పుడు ఒక్క సంవత్సరంలోనే ఐదు వేల రెండు వందల డెబ్బై కోట్ల నకిలీ మద్యాన్ని మద్యపాన ప్రియులు సేవించారంటే వారి ఆరోగ్యపు ఆరోగ్య పరిస్థితి పైన మీరు గట్టి భరోసా మీరు ఏ విధంగా ఇవ్వగలరు అని చెప్పి సగటు మద్యపాన ప్రియుడుగా అందరూ ప్రశ్నిస్తూ ఉన్నారు. అంటే ఒక ఫుల్ తెచ్చుకొని నలుగురు సిట్టింగ్లో కూర్చొని నాలుగు డ్రాపులు పక్కకు పోతేనే నానా బూతులు తిడతారు అది ఆ పోసిన వ్యక్తిని. అటువంటిది చీప్ లిక్కర్ నాసిరకంగా తయారు చేసి లేబుల్స్ బ్రాండెడ్ కంపెనీస్లో కూడా చీప్ లిక్కర్ నింపి ఇటు మద్యపాన ప్రియుల కడుపు కొడుతున్న వారిపైన ఎటువంటి చర్యలు తీసుకుంటారు? అంటే దీంట్లో ప్రముఖ వ్యక్తులు, అంటే ఇన్ని వేల కోట్ల ఇది జరుగుతూ ఉందంటే దీంట్లో చిన్న పన్న వ్యక్తులు ఉండరు, కూటమి సభ్యులు భారీ స్థాయిలో ఉండే వ్యక్తే ఉంటారు. కానీ వాళ్ళ పేర్లు మటుకు వెలుగులోకి రాలేదు ఇంతవరకు. అక్కడ పనిచేసే సదరు కూలీలపైన, ఆ డాబా రెంట్కి ఇచ్చిన వారిపైన, ఇటువంటి వారిపైన కేసు నమోదు చేయడం తప్పితే ఎక్కడో విజయవాడలో ఉన్న జనార్దన్ రావు అంటారు, బెంగళూరులో ఎవరో ఒక వ్యక్తి ఉన్నారంటారు. కానీ ఆ వ్యక్తులు ఎవరు? ఆ వ్యక్తులు వెనకల ఉన్న బడా వ్యక్తి ఎవరు? అంతేకాకుండా ఈ నకిలీ మద్యాన్ని పాల వ్యాన్లలో సప్లై చేయడం, ఇటు అనంతపురం, చిత్తూరు జిల్లాలకు కూడా ఈ నకిలీ మద్యాన్ని బెల్ట్ షాపులకైతేనేమి, బార్లకైతేనేమి, డాబాలకైతేనేమి పంపించడంలో నకిలీ మద్యం తయారు చేసే వాళ్ళు సక్సెస్ అయ్యారు, ప్రభుత్వం ఫెయిల్ అయింది.
దీనిపైన సిబిఐ విచారణ జరగాలి. అసలు సిబిఐ విచారణ జరిగితేనే కరెక్ట్గా దీంట్లో ఉండే అసలు ముద్దాయిలు బయటకు వస్తారు. అంతేకాకుండా ఈ మద్యం నెల్లూరు కూడా నెల్లూరులో కూడా ఒక లిక్కర్ డా లిక్కర్ డాన్ తయారవుతా ఉన్నాడు. అతను కూడా ఈ మద్యాన్ని తీసుకెళ్ళి అక్కడ సేల్ చేస్తా ఉన్నాడనే ఒక ఇది కూడా ఒక వినికిడి కూడా ఉంది. దానిపైన కూడా ఇటు ఎక్సైజ్ డిపార్ట్మెంటు పాములు కదిపితే కొద్దిమంది పెద్ద పాములు బయటకు వచ్చే అవకాశాలు నెల్లూరు జిల్లాలో కూడా ఉన్నాయి. ఇటు మద్యం ఏర్లై పారుతా ఉన్నా కానీ దాంట్లో కూడా నకిలీ మద్యం కలిపి సాటి ఆంధ్రప్రదేశ్ అంటే డైలీ ట్యాక్స్ కట్టే ప్రతిరోజు నిత్యం ట్యాక్స్ పేరైనా మద్యపాన ప్రియుని చంపాలని చూస్తే ఎవరికైనా కానీ పుట్టగతులు ఉండవు. గత ప్రభుత్వం అనుభవించింది. అదే తిరిగి మళ్ళీ నివృత్తి అయితే మటుకు చాలా వరకు ఇబ్బంది పడతారని చెప్పి మద్యపాన ప్రియుల సంఘం భావిస్తూ ఉంది.